గెలవడం కోసం ఏదైనా సరే ఉచిత పథకాలు ఇచ్చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఇప్పుడు ఉచిత బస్సు అనేది దేశంలో ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిగా మారింది. నిజంగా మహిళలకి అంత అవసరమా ఉందంటే ఏమో నాకు అర్థం కాలేదు. ఏ బస్సు ఎక్కినా వాళ్ళే ఉన్నారు. ఇంతకుముందు ఎందుకు లేరో అర్థం కాదు. అంటే ఇంతకుముందు ఏమొచ్చేసి ఆటోల్లో తిరిగేవారు, అవసరం ఉంటే తిరిగేవారు. ఇప్పుడేమొచ్చేసి ఉచిత బస్సు అని ఇష్టం వచ్చినట్లుగా తిరిగేస్తున్నారు. కాకినాడ జిల్లాలోనైతే పూర్తిగా మహిళలు ఒక్క నెల రోజుల్లోనే పద్నాలుగు కోట్ల విలువైనటువంటి లబ్ధి పొందారు. అంటే లబ్ధి పొందారంటే అంత విలువైనటువంటి ప్రయాణాలు చేశారు ఒక్క జిల్లాలోనే. రాజమహేంద్రవరము కాకినాడ, రాజమహేంద్రవరం ఏలూరు, కొవ్వూరు, తుని, ఇలా బిక్కవోలు, అమలాపురం మొత్తం తిరిగేస్తున్నారు ఈ రోడ్లలో. అసలు ఖాళీగా లేదు, ఏ మగాడిని ఎక్కనివ్వట్లేదు, ఎక్కిన వాడి పరిస్థితి దారుణంగా ఉంది. ఇప్పుడు మగాళ్ళని కాదు, అవసరం లేకపోయినా చుట్టారికం పేరుతో కూడా తిరిగేస్తున్నారు వీళ్ళు. అక్కడ పని ఉందని, ఇక్కడ పని ఉందని, ఇక ఎలాగో ఉచితం కదా, మళ్ళీ ఉచితం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఉంచుతారో పీకేస్తారో తెలియదనో, లేకపోతే ఎలాగో ఉచితమే కాబట్టి అక్కడ చుట్టారకాలు ఇక్కడ చుట్టారకాలు గుర్తొచ్చాయో మరి తెలియదు. కానీ నిజంగా వీళ్ళకి పని ఉండి మాత్రం తిరగడం లేదు. యాభై శాతం కంటే ఎక్కువ మంది మహిళలు అనవసరంగా తిరిగేస్తున్నట్లు తెలుస్తుంది. మిగతా వారు అవసరం బట్టి తిరుగుతున్నారు. ఆ అవసరం ఉన్నటువంటి మహిళలకి సీట్లు దొరకడం లేదు. దీనివల్ల విపరీతంగా కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఆ నిలబడి వెళ్ళలేకపోతున్నారు, రకరకాల ప్రాబ్లమ్స్. ఆ కండక్టర్లు, డ్రైవర్లు అందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురైపోతున్నారు. చంద్రబాబు నాయుడు కూడా చివరికి ఈ దరిద్రమైనటువంటి ఫ్రీ పథకాలకి అలవాటు పడ్డాడు. పోనీ సరే, ఫ్రీ ఇచ్చామంటే ఆ ప్రజల యొక్క జీవితాలు మారాలి కానీ చండాలంగా తయారవ్వడమా? ప్రజా రవాణాని ఒక కూనీ చేసేసాడు. కాంగ్రెస్ ఏదో తెలంగాణలో చేసింది, కర్ణాటకలో చేసింది, మనం కూడా అలాగే చేస్తామని ఎవడు భరించాలి డబ్బు? ఎవరి సొమ్ముల్లోని ఇచ్చేస్తారు? పోనీ మహిళలకి ఏమైనా ఉపయోగం అంటే అది లేదు. వాళ్ళ జోబులకి ఏమీ ఉపయోగం ఉండదు. ఎవరో ఒకరో ఇద్దరు పని చేసుకున్నటువంటి వారికి ఎక్కుదామంటే అసలు సీట్లు దొరకవు. ఆ ఎక్కిన రష్ దేశాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు, గబ్బు కబ్బు పట్టించేస్తున్నారు అందరూ కలిసి ఈ ఫ్రీ పథకాలతో. ప్రపంచం మొత్తం ఒకవైపు కొట్టుకుంటుంటే మన దగ్గర ఎలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పటివరకు ఏదో ఒకలాగా ఆర్థిక మాంద్యం రాకుండా మొత్తానికి అలాగ వచ్చేస్తుంటే ఈ దౌర్భాగ్యులందరూ కలిసి రాష్ట్రాన్ని నాశనం చేసేసి, దేశాన్ని సర్వనాశనం చేసేసి ఫ్రీ పథకాల వైపు వెళ్ళి మరొక ఆఫ్రికా దేశాల మాదిరిగా చేస్తున్నారు దీన్ని. ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తే ఇప్పటికి మనం ఎన్ని విధాలుగా అనేవాళ్ళం. ఇలాంటి పథకాలు పెడితే ఇంకా మనం తిట్టేవాళ్ళం జగన్మోహన్ రెడ్డిని. రాష్ట్రాన్ని ఒక బీహార్లా చేస్తున్నాడు, ఒక శ్రీలంకలా చేస్తున్నాడు, లేదా ఒక బంగ్లాదేశ్లా చేస్తున్నాడు అంటాం మనం. మరి చంద్రబాబు నాయుడు చేస్తే ఏంటి విజనరే? ఏం విజనరీ అది? బుద్ధి ఉండక్కర్లే, మంత్రులందరూ కలిసి మాట్లాడుకోవక్కర్లే. అంటే ఏదో ఒకలాగా మనం వాగ్దానం చేశాం కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, లేకపోతే పరువు పోద్ది. రేపు పొద్దున్న సూపర్ సిక్స్ అన్నారు, మహిళలకి ఉచిత బస్సు ఇవ్వలేదు అనడానికి ఇవి ఇవ్వడం తప్ప వాళ్ళకి మరి నాకు తెలిసి ఇది ఒక దౌర్భాగ్యమైనటువంటి పథకం అని తెలుసు అనుకుంటున్నాను మరి.